JTV Telugu News ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి శుక్రవారం నూతనంగా జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన ఓ ఆనంద్ను మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరులోని కలెక్టర్ కార్యాలయంలో కలిసి కావలి నియోజకవర్గం సమస్యలపై చర్చించినట్లు, కావలి అభివృద్ధికి సహకరించాలని కోరినట్లు తెలిసింది. అలాగే కావలి రూరల్ మండలం రుద్రకోట ఎస్టీ కాలనీకి చెందిన దివ్యాంగుడు చలంచర్ల ప్రహ్లాద్కు మూడు చక్రాల స్కూటీని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వితరణ చేశారు. ఎన్నికల సమయంలో ఎస్టీ కాలనీకి వెళ్ళిన సమయంలో ఎమ్మెల్యేకు దివ్యాంగుడు ప్రహ్లాద్ తన పరిస్థితిని వివరించాడు. వారి దీనస్థితిని గమనించిన ఎమ్మెల్యే ఆనాడే మూడు చక్రాల బండిని తీసిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. నాటి మాటను నెరవేరుస్తూ ఇచ్చిన మాట ప్రకారం మూడు చక్రాల బండిని ఇవ్వడం జరిగింది. సందర్భంగా ప్రహ్లాద్ ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఇటీవల చనిపోయిన నాగసూరి వనజ చనిపోయిన విషయం తెలుసుకొని వారి భర్త దివంగత నాగసూరి కుమారస్వామి కుటుంబంపై వారికున్న అభిప్రాయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారి గృహానికి వెళ్ళి కుటుంబ సభ్యులను పరామర్శించారు. కావలి జనతాపేటలోని 29వ వార్డులో ఉన్నటువంటి వారి గృహాన్ని సందర్శించి దివంగత కుమారస్వామి గురించి, వనజాల గురించి జ్ఞాపకం చేసుకుంటూ కుటుంబ సభ్యులతో మాట్లాడారు. వారికి మనోధైర్యాన్ని కల్పించి కుటుంబాన్ని విడిచి వెళ్ళిన వారి పట్ల ఎమ్మెల్యే తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.